అందంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఎప్పుడూ ముందుండే మహేష్ బాబు guntur Kaaram సినిమా కోసం బీడీ తాగారు. అయితే సినిమా షూటింగ్లో భాగంగా చాలానే బీడీలు కాల్చి ఉంటారు. ఆరోగ్యంపై ఎంతో అవగాహన కలిగి ఉండే మహేష్ బాబు స్మోకింగ్ చేయడం గురించి చాలా మందికి అనేక అనుమానాలు వచ్చాయి. అయితే ఇదే విషయాన్ని ఇంటర్వ్యూలో మహేష్ బాబు తెలిపారు. తాను తాగిన బీడీలో ఏమున్నాయో చెప్పి అందరినీ షాక్కి గురి చేశారు. ప్రిన్స్ మహేష్ ని ఓరమాస్ లుక్ లో చూపించాలంటే లుంగీ బీడీ కన్ఫర్మ్ అని భావించిన డైరెక్టర్ Trivikram బీడీలు అలవాటు చేసుకోమని చెప్పారట. అయితే మహేష్ కూడా డెడికేటెడ్ గా ముందుకు వచ్చి ఓ బీడీ తీసి కాల్చారట. ఒక్క బీడీ తాగ్గానే ఆయనకి విపరీతమైన తలనొప్పి వచ్చేసిందట. ఎప్పుడూ లేనంతగా తలనొప్పి రావడంతో అస్సలకి స్మోకింగ్ చేయకూడదని మహేష్ ఫిక్స్ అయ్యారట. పొగతో పాటు పొగాకు ఘాటుని కూడా అసలే తట్టుకోలేకపోయారట. అయితే ఇదే విషయాన్ని డైరెక్టర్ Trivikram కి చెప్పారట. మహేష్ బాబు సమస్యని అర్థం చేసుకున్న డైరెక్టర్ Trivikram శ్రీనివాస్ కూడా చాలానే ఆలోచించారట. ఖచ్చితంగా ఈ సినిమాలో బీడీ తాగాల్సి ఉంటుంది, కానీ అది పొగాకు బీడీ కాకపోతే సరిపోతుందని అన్నారట. వెంటనే పలువురు నిపుణుల్ని పిలిపించి మరీ మహేష్ బాబు కోసం స్పెషల్ బీడీలు తయారు చేయించారట. అందులో పొగాకు బదులుగా లవంగాల ఆకులతో బీడీలు చేయించారట. ప్రత్యేకమైన ఆయుర్వేదిక్ బీడీలని మాత్రమే తయారు చేయగా మహేష్ బాబు వాటినే తాగారట. వాటి వల్ల ఎలాంటి సమస్య ఉండకపోవడం వల్లే సినిమాలో అనేక బీడీలు కాల్చినట్టు చెప్పుకొచ్చారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మహేష్ బాబు ఈ విషయాన్ని తెలిపారు. అలాగే తను అసలుకి స్మోకింగ్ చేయనని, ఎవరు చేయకూడదని కూడా తరచుగా చెప్తూ ఉంటారని ఆయన తెలిపారు. మహేష్ చేసిన ఈ కామెంట్స్ తెలుసుకున్న సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. తమ ఫేవరెట్ హీరో ఆరోగ్యం విలువలకి ప్రాధాన్యతనిస్తారని, యువతకి కూడా మంచి మార్గం సూచిస్తారంటూ కామెంట్స్ చేస్తున్నారు.
ఆ బీడీ ఏమైంది?
అది యాక్చువల్గా దాని కథ ఏంటంటే I I don't smoke, I don't encourage smoking also.
Yeah,
అదొక ayurvedic beedi. So it was made out of clove leaves.
ఏ విన్నారా? వినండి వినండి, ఆయుర్వేదిక్ బీడీ అంట అది. మీ మొహాలు మంట, వినండి.
It was first యాక్చువల్గా నాకు రియల్ బీడీ ఇచ్చారు. దాంతో మైగ్రేన్ మొత్తం అసలు హెడేక్ వచ్చేసి నా వల్ల కావట్లేదు Trivikram గారు, ఏం చేద్దాం అప్పుడు ఆలోచించి ఆలోచించి ఏదో ఆయుర్వేదిక్ బీడీ అని సెట్ వాళ్ళు ఏదో పట్టుకొచ్చారు. అది ఇమీడియట్గా చాలా బాగుందని చెప్పి, so that's how we did it.
ఇదేదో merchandise చేయొచ్చు కదా.
So it was made out of clove, లవంగం leaves or whatever.
Okay,
And అసలు చాలా అది ఒక మింట్ ఫ్లేవర్లో ఉంటుంది. So there is no tobacco, nothing. So it's a proper ayurvedic.
Crazy అసలు ఇదైతే. ఈ ఇంటర్వ్యూలో ఇది పెద్ద హైలైట్ పాయింట్ ఇది అసలు.
ఒక సీక్రెట్ కూడా.
ఎలా అంటే ఆ ప్రాసెస్ సెట్లో ఎలా ఉండేదంటే అండి, ఆయన తెప్పించేటప్పుడు వ- వస్తుంది ప్రాపర్గా because it's ayurvedic అని. మళ్ళీ తీసి అది బీడీ ప్యాకెట్లో చుట్టి పెడతారు.
మేబీ ఇది విన్నవాళ్ళు ఎవరైనా సరే దీన్ని కొత్త బ్రాండ్ కింద లాంచ్ చేసుకోవచ్చేమో.
యా,
ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మీరు కాల్చినట్టు ఉంటుంది అది.
జీకే బీడీ, జీకే బీడీ
అంటే నేను అడిగింది ఏంటంటే, వెన్నెల కిషోర్ గారు అడిగారు కదా, ఆ బీడీ ఏమైంది సార్ అని.
అది అసలు హైలైట్ పంచ్.
ఆ బీడీ ఆ బీడీ గురించి అడిగా.
అవి.
ఆ బీడీ ఏమైపోయింది, తక్కువ మాయమైపోయింది ఆ బీడీ. సో కొన్ని క్వశ్చన్స్ అండి.